హాయ్ అండి, అందరికీ నమస్కారం. Na ooha prapancham family members అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వసు నాతో మీరు వన్ వీక్ వరకు మాట్లాడొద్దు అని కండిషన్ పెడితే వసు కోపాన్ని తగ్గించడానికి రిషి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు కదా. డోర్ దగ్గరే ఆగిపోయిన లహరికి నువ్వు లోపలికి రావద్దు అని సైగ చేసి అక్కడే ఆపేసి వెనక్కి వెళ్ళిపోయేలా చేసి వసుని తన వైపు తిప్పుకుని లిప్స్ పైన కిస్ చేస్తూ ఉంటాడు కదా. వసు విడిపించుకోవాలని ఎంత ప్రయత్నించినా విడిపించుకోలేకపోతూ ఉంటుంది. రిషి గట్టిగా హక్ చేసుకోవడం వల్ల ఊపిరాడకుండా ఉంటుంది వసుకి. అది గమనించి రిషి వసుని మెల్లగా వదులుతూ ఉంటాడు. వసుకి పట్టు దొరికి రిషిని వెనక్కి తోసేస్తుంది. సార్ ఏం చేస్తున్నారు మీరు, ఊపిరాడడం లేదు తెలుసా అని అంటుంది. అందుకే కదా వదిలాను అని అంటాడు రిషి. మీకు బాగా అలరి ఎక్కువైతుంది, అయినా మీరు నాతో మాట్లాడొద్దని చెప్తే ఏంటి మీ వేషాలు? ఇప్పుడు నుంచి వన్ వీక్ కాదు వన్ మంత్ వరకు మాట్లాడొద్దు అని అంటుంది వసు. ఏ ఇదేంటే ఇలా ఎక్స్టెండ్ చేస్తున్నావు, వన్ వీకే ఫిక్స్ చేసుకో అని అంటాడు రిషి. నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను వన్ మంత్ అని, మీరు ఎన్ని వేషాలు వేసినా తగ్గేదే లేదు, మీ పనిష్మెంట్ ఎక్స్టెండ్ అవుతుంది తప్ప తగ్గదు, మీరు ఇలాంటి చిలిపి వేషాలు వేస్తే ఇంకా ఎక్స్టెండ్ అవుతుంది అని అంటుంది వసు లోపల నవ్వుకుంటూ. నువ్వు నాకు పనిష్మెంట్ ఇచ్చావు సరే, నేను కూడా నీకు పనిష్మెంట్ ఇవ్వాలి కదా అని మళ్ళీ వసు దగ్గరికి వస్తూ ఉంటాడు రిషి. ఏ ఆగండి, అక్కడే ఆగండి, ఏంటి మీరేమైనా మాస్టారు నేను స్టూడెంట్ని అనుకుంటున్నారా పనిష్మెంట్లు ఇవ్వడానికి? ఇప్పుడు ఏం కుదరదు. హా మర్చిపోయాను, సమయానికి గుర్తొచ్చింది. నేను స్టూడెంట్ గా ఉండగా మీరు మాస్టర్ గా ఉండగా ఎన్ని పనిష్మెంట్లు ఇచ్చారు, ఎన్నిసార్లు నాకు పనిష్మెంట్ ఇచ్చి నన్ను క్లాస్ బయట నిలబెట్టి అవమానించారు అందరి ముందు. అవన్నీ గుర్తు చేసుకునే సమయం వచ్చింది. ఇప్పుడు మీరు నా చేతికి చిక్కారు. ఇప్పుడు పనిష్మెంట్లు ఇచ్చేది నేను, తీసుకునేది మీరు. అమ్మా ఆ పనిష్మెంట్లని అంత ఈజీగా మర్చిపోతానా అని అంటుంది వసు. రిషి నోటికి అడ్డంగా చేయి పెట్టుకుని, అమ్మా అవన్నీ మనసులో పెట్టుకున్నావా, ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నావా, చెప్పు నీ లిస్ట్ ఏంటో చెప్పు, ఇంకా ఏమేం మనసులో పెట్టుకున్నావో అని అంటాడు రిషి. అలా ఎలా చెప్తాము, సమయం సందర్భం అన్ని కుదిరినప్పుడు నాకు గుర్తొస్తాయి కదా, అప్పుడు చెప్తానులేండి, ప్రస్తుతానికి ఇది గుర్తొచ్చింది, దీన్ని ఎక్స్టెండ్ చేస్తున్నానంతే అని అంటుంది వాసు. వామో నువ్వు మామూలు దాను కాదే, రాక్షసివి, రాక్షసివి కూడా కాదు బ్రహ్మ రాక్షసివి అని అంటాడు Rishi. Thanks for your compliment అని అంటుంది వసు నవ్వుకుంటూ. సార్ మన పాత రివెంజ్ల గురించి తర్వాత మాట్లాడుకుందాం, కానీ ప్రస్తుతానికి నాకు వంట చేయడంలో హెల్ప్ చేయండి, మధ్యాహ్నానికి హాస్పిటల్కి క్యారేజ్ తీసుకువెళ్ళాలి కదా అని అంటుంది వసు. చెప్పు ఏం చేయాలి, ఏం చేయమంటావు అని అడుగుతూ ఉంటాడు రిషి. నేను చెప్పింది చెప్పినట్టు చేయండి, నేను చెప్పే పనులు మాత్రమే చేయండి, మీరు ఎక్స్ట్రా ఏమీ చేయొద్దు, ఓకేనా అని అంటుంది వసు. ఎక్స్ట్రా అంటే అని అంటాడు రిషి కొంటెగా. ఎక్స్ట్రా అంటే మీరు చేస్తూ ఉంటారు కదా, అలాంటివి ఏమీ చేయకుండా వంట చేయడంలో మాత్రమే హెల్ప్ చేయండి, అదే చాలు నాకు అని అంటుంది వసు. అది depends upon my mood baby, నాకేం చేయాలనిపిస్తే అది చేస్తాను అని అంటూ చిలిపిగా వసు బుగ్గని గిల్లుతూ చెప్తూ ఉంటాడు రిషి. ఇవిగో ఈ కొంటె వేషాలే తగ్గించమని చెప్తున్నాను అని అంటుంది వసు. సర్లే ట్రై చేస్తాను అని అంటాడు రిషి నవ్వుతూ. అయినా వసు నాకు డౌటు, అమ్మ సాయంత్రం పెద్దమ్మ వాళ్ళ ఇంటికి రండి హాస్పిటల్కి పిల్లలతో వద్దులే అని చెప్పింది కదా ఫోన్లో, మరి నువ్వేంటి హాస్పిటల్కి వెళ్ళాలి వంట ప్రిపేర్ చేయాలి అని చెప్తున్నావు అని అంటాడు రిషి. అత్తయ్య హాస్పిటల్కి వద్దని చెప్పారు, కానీ మనం ఇక్కడే ఉన్నాం కదా, ఫుడ్ ప్రిపేర్ చేసి పంపించకపోతే ఎలా చెప్పండి, బాగోదు కదా, సొంత వాళ్ళు కదా, అయినా హోటల్ ఫుడ్ ఏం తింటారు, అందుకే వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేసి పంపిద్దాము అని. నేను రాను, పిల్లలతో నేను ఇంట్లోనే ఉంటా, మీరే వెళ్ళి ఇచ్చేసి రండి అని అంటుంది వాసు. పెద్దమ్మ శైలేంద్ర అన్నయ్య నిన్ను ఎంత బాధ పెట్టినా సరే వాళ్ళ కోసం నువ్వు ఫుడ్ ప్రిపేర్ చేస్తాను అంటున్నావు, నాకు నీలో నచ్చేది ఇదే వసు అని అంటాడు రిషి. సార్ అంతే కదా, బంధాలు బంధుత్వాలు అంటే ఇలానే ఉంటాయి. వాళ్ళ మనసులో ఎలాంటి ఆలోచనలున్నా, వాళ్ళలో ఎలాంటి క్రూరత్వం ఉన్నా, కష్టంలో ఉన్నప్పుడు ఇలా హాస్పిటల్స్ లో ఉన్నప్పుడు మనం వాళ్ళలా ఆలోచించలేం కాబట్టి మన బాధ్యతని మనం నెరవేర్చాలి కదా సార్. అంతేకాదు భూషణ్ ఫ్యామిలీ కోడలిగా కూడా నా బాధ్యతను నిర్వర్తిస్తున్నాను అని అంటుంది వసు. రిషి నవ్వుతూ అలా ప్రేమగా వసు వంక చూస్తూ ఉంటాడు. వసు కూరగాయలు కట్ చేస్తూ, సార్ మీరిప్పుడు ఆఫ్టర్నూన్ వెళ్ళి వాళ్ళకి లంచ్ ఇచ్చేసిరండి, సాయంత్రం మనం పిల్లలతో కలిసి ఇంటికి వెళ్దాము అని అంటుంది వాసు. అలా అంటూ రిషి వంక చూసేసరికి రిషి ప్రేమగా వసుని అలా చూస్తూ ఉండిపోతాడు. ఏమైంది, ఏంటి సార్ అలా చూస్తున్నారు అని అంటుంది వసు. ముద్దొచ్చేస్తున్న వసు అని రెండు బుగ్గలు పట్టుకుని గిల్లుతూ ఉంటాడు. సార్ మీరు దగ్గరకు వచ్చారంటే చంపేస్తాను, అయినా మిమ్మల్ని నాతో మాట్లాడొద్దు అని చెప్పానా, ఏంటిది మీరు నాతో మాట్లాడొద్దు వన్ మంత్ కాదు అని అంటూ ఉంటే, ఏ చాలు వన్ వీకే ఎక్కువ అనుకుంటే మళ్ళీ వన్ మంత్, మళ్ళీ ఇప్పుడు వన్ మంత్ కాదు అంటున్నావా, ఇప్పుడు నీకు ఇవ్వాల్సి వస్తుంది పనిష్మెంట్ అని అంటాడు రిషి. నాకా, నాకెందుకు ఇస్తారు పనిష్మెంట్ అని అంటుంది వాసు. మరి పనిష్మెంట్ల మీద పనిష్మెంట్లు ఎక్స్టెండ్ చేస్తూ ఉంటే నీకు కూడా పనిష్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఏంటో తెలుసా నీకు ఇచ్చే పనిష్మెంట్, నువ్వు వంట చేయకుండా నిన్ను ఎత్తుకుని తీసుకువెళ్ళిపోతాను మన రూమ్ లోకి అని అంటాడు రిషి చిలిపిగా నవ్వుతూ. కావాలా పనిష్మెంట్? ఇంకోసారి పనిష్మెంట్ ఎక్స్టెండ్ అన్నావనుకో నేనిస్తాను డబల్ పనిష్మెంట్ అని అంటాడు రిషి. అబ్బా మీరు వంటగదిలో ఉంటే నాకు అస్సలు పని కావడం లేదు, మీరు వంటగదిలో నుండి వెళ్ళండి అని అంటుంది వసు. నువ్వే కదా హెల్ప్ చేయమన్నావు, అందుకే ఉన్నాను, నేను కూడా హెల్ప్ చేస్తే తొందరగా అవుతుంది కదా అని అంటాడు రిషి. అవసరం లేదు, మీ వల్ల పని త్వరగా అవడం కాదు, ఇంకా ఇంకా లేట్ అయిపోతుంది. అయినా లహరికి నేను ఎప్పుడో ఫోన్ చేశాను, ఇప్పుడు వరకు రాలేదు. లహరి ఏం చేస్తుంది? మళ్ళీ ఒకసారి ఫోన్ చేయాలి అని అనుకుంటూ లహరికి ఫోన్ చేస్తూ ఉంటుంది వసు. రిషి, నువ్వు లహరిని రమ్మన్నావు, లహరి వచ్చింది, కానీ నువ్వు చూడలేదు, నేను కాముగా లహరిని పంపించేశాను అని నవ్వుకుంటూ ఉంటాడు మనసులో అనుకుంటూ రిషి. లహరి ఫోన్ చూసుకుని, అక్కేంటి మళ్ళీ ఫోన్ చేస్తుంది? అమ్మో ఇప్పుడు లిఫ్ట్ చేయాలా వద్దా? వెళ్తే బావూరుకోడు, లిఫ్ట్ చేయకపోతే అక్కూరుకోదు. దేవుడా, వీళ్ళిద్దరి మధ్యన నేను నలిగిపోతున్నాను అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, అక్క చెప్పు అని అంటుంది. లహరి, నీకు ఎంతసేపు అయింది వంటగదిలోకి రమ్మని ఫోన్ చేసి, ఇప్పుడు వరకు రాలేదేంటే అని అంటుంది వసు. అక్క వస్తున్నాను అని ఫోన్ పెట్టేసి వంటగదిలోకి వెళుతూ, వెళితే బావ తిడతాడు, వెళ్ళకపోతే అక్క తిడుతుంది, ఏంటో నా పరిస్థితి ఇలా అయిపోయింది అనుకుంటూ వంటగదిలోకి వెళ్తుంది. అక్క ఏంటక్క రమ్మన్నావు అని అంటుంది లహరి. రే లహరి, ఈరోజు చాలా వర్క్ ఉందిరా, ఇంకా పని కాలేదు, వంట చేయాలి, హాస్పిటల్కి లంచ్ పంపించాలి, కాబట్టి కొంచెం నాకు హెల్ప్ చేయరా అని అడుగుతూ ఉంటుంది వసు. ఏ పాపం లహరికి ఏమొచ్చు, లహరి నువ్వు వెళ్ళులే నేను చేస్తానులే అని అంటాడు రిషి. మీ హెల్ప్ నాకేం అవసరం లేదు, అయినా లహరి మీ బావని నాతో మాట్లాడొద్దని చెప్పు, మీ బావగారి హెల్ప్ కూడా నాకు అవసరం లేదు అని చెప్పు, నువ్వు చేస్తానని అని చెప్పు అని అంటుంది వసు. బావా అని అనగానే, అయినా నిన్ను రావద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు అని సైగ చేస్తాడు రిషి. రాకపోతే ఫోన్ చేసి తిడుతుంది, రా వస్తే నువ్వు తిడుతున్నావు, ఏం చేయాలి నేను అని అంటుంది లహరి కూడా సైగ చేస్తూ. ఇప్పుడు వెళ్ళిపో నేను చేస్తానులే అని అంటాడు రిషి. ఏంటి మీ ఇద్దరు గుసగుసలు అని అంటుంది వసు. అక్క బావ హెల్ప్ చేస్తాడంట, నువ్వు వెళ్ళిపో అంటున్నాడు అని అంటుంది లహరి. అవసరం లేదని చెప్పు అని అంటుంది వసు. లహరి నువ్వు వెళ్ళు నేను చేస్తాను అని అంటాడు రిషి. లహరి నువ్వు ఉండు అని అంటుంది వసు. లహరి వెళ్ళమన్నానా అని అంటాడు రిషి. లహరి ఉండమన్నానా అని అంటుంది వసు. లహరిని వెళ్ళమని ఉండమని అంటూ ఉంటే లహరి వసు వంక రిషి వంక చూస్తూ లహరికి పిచ్చెక్కుతుంది. బాబోయ్, మీ ఇద్దరి మధ్యలో నేను అస్సలు ఉండను, మీ ఇద్దరి దగ్గర ఉంటే నాకు పిచ్చెక్కేలాగుంది, నేను వెళ్తున్నాను, మీ ఇద్దరు చేసుకుంటారో మానుకుంటారో మీ ఇష్టం, నాకు మాత్రం ఈ రోజు ఫుడ్ అవసరం లేదు, నేను వెళ్తున్నాను అని వెళ్ళిపోతూ ఉంటుంది. ఛ, లహరి వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ వసు పనిచేసుకుంటూ ఉంటుంది. గుమ్మం దగ్గరికి వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి బావా ఓకేనా అని థమ్స్అప్ చూపిస్తూ ఉంటుంది లహరి. ఓకే thank you అని అంటాడు రిషి కూడా థమ్స్అప్ చూపిస్తూ. లహరి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లహరి వెళ్ళిపోయింది, ఇప్పుడు నేనే నీకు హెల్ప్ చేయాలి తప్పదు అని అంటాడు రిషి నవ్వుకుంటూ.
మీరే మీ వల్లే వెళ్ళిపోయింది లహరి, మీరే కావాలని అలా వాదించేసరికి దాని కోపం వచ్చి వెళ్ళిపోయింది అని అంటుంది వసు. ఆహా నేనేనా, నువ్వు కూడా వాదించావు కదా, అందుకే లహరికి చిరాకొచ్చి వెళ్ళిపోయింది అని అంటాడు రిషి. కాదు మీ వల్లే అంటే కాదు నీ వల్లే అని మళ్ళీ రిషి వసు గొడవ పడుతూ ఉంటారు. వసు నాతో తర్వాత గొడవ పడుతూ గాని ముందు వంట చేద్దాం, నువ్వు ఇలా గొడవ పడుతూ ఉంటే మధ్యాహ్నానికి కూడా వంట చేయలేవు అని అంటాడు రిషి. అమ్మో అవును ఇది కరెక్టే అని వసు వంట చేస్తూ ఉంటుంది. రిషి హెల్ప్ చేస్తూ ఉంటాడు. అలా రిషి వసు ఇద్దరు కలిసి వంట ప్రిపేర్ చేసేస్తారు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye. Good night all.